టాలీవుడ్లో పెరిగిన మార్కెట్ దృష్ట్యా పెద్ద సినిమాలు కోట్లలో ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తూ తీరా విడుదలయ్యాక అంచనాలను అందుకోలేక బాక్సాఫీస్ దగ్గర చతికిలపడ్డ సినిమాలు కోకొల్లలు. అలాంటి సినిమాలు గత ఐదేళ్లలో మరీ ఎక్కువ అవటం విషాదకరమే. అయినా వాటి రిజల్ట్స్ని ఎవ్వరూ మార్చలేరు. టాలీవుడ్లో ఇప్పటి వరకు విడుదలైన సినిమాల్లో బిగ్గెస్ట్ ఫ్లాప్స్గా నిలిచిన టాప్ పన్నెండు సినిమాలు ఏవో చూద్దాం పదండి. Mahesbabu వన్ నేనొక్కడినే. సూపర్ స్టార్ మహేష్ బాబుతో హాలీవుడ్ రేంజ్ సినిమా చేయాలి అని తప్పించిన సుకుమార్ అలాంటి ఆలోచనలతో చేసిన చిత్రం వన్ నేనొక్కడినే. నటన పరంగా మహేష్ పీక్స్లో నటించినప్పటికీ సినిమాలో ప్రేక్షకులను అలరించే అంశాలు ఒక్కటి కూడా లేకపోవడం, సినిమా నిడివి సుమారు మూడు గంటల వరకు ఉండటంతో టాలీవుడ్ హిస్టరీలోనే బిగ్గెస్ట్ ఫ్లాప్గా నిలిచింది ఈ సినిమా. సినిమాకు పెట్టిన బడ్జెట్ అంచనా యాభై ఐదు కోట్లు, అమ్మిన రేటు అంచనా డెబ్బై రెండు కోట్లు, టోటల్ లాస్ నలభై రెండు పాయింట్ ఏడు సున్నా కోట్లు. Mahesbabu Khaleja. Super star Mahesh Babu Trivikram Srinivas కాంబోలో భారీ అంచనాల నడుమ విడుదలైన కలేజా సినిమా మహేష్ని కొత్త యాంగిల్లో చూపించినప్పటికీ సినిమాల సరుకు ప్రేక్షకులకు ఎక్కకపోవడంతో అట్టర్ ఫ్లాప్గా మిగిలింది. సినిమాకు పెట్టిన బడ్జెట్ అంచనా నలభై రెండు కోట్లు, అమ్మిన రేటు అంచనా నలభై కోట్లు, వచ్చిన మొత్తం పద్దెనిమిది పాయింట్ నాలుగు సున్నా కోట్లు, టోటల్ లాస్ ఇరవై ఒకటి పాయింట్ ఆరు సున్నా కోట్లు. Pawan Kalyan Sardar Gabbar Singh. Power star Pawan Kalyan నటించిన సర్దార్ గబ్బర్ సింగ్ వరల్డ్ వైడ్గా తెలుగు వెర్షన్కి ఎనభై మూడు పాయింట్ నాలుగు సున్నా కోట్ల బిజినెస్, అలాగే టోటల్ వరల్డ్ వైడ్గా తొంభై తొమ్మిది కోట్ల బిజినెస్ చేసింది. టోటల్ రన్లో యాభై మూడు కోట్ల షేర్ వసూలు చేసిన సర్దార్ టాలీవుడ్ బిగ్గెస్ట్ డిజాస్టర్గా నిలిచింది. సినిమాకు పెట్టిన బడ్జెట్ అంచనా ముప్పై రెండు కోట్లు, అమ్మిన రేటు అంచనా తెలుగు ఎనభై మూడు పాయింట్ నాలుగు సున్నా కోట్లు, హిందీ పదహారు పాయింట్ రెండు సున్నా కోట్లు, వచ్చిన మొత్తం యాభై రెండు పాయింట్ ఆరు సున్నా కోట్లు, టోటల్ లాస్ నలభై ఏడు కోట్లు. అక్కినేని లెగసీలో నలభై కోట్లకు పైగా కలెక్ట్ చేయగల సత్తా ఉన్న హీరో అఖిల్ ఒక్కడే అని భారీ ప్రమోషన్స్ మధ్యన వినాయక్ దర్శకత్వంలో నితిన్ భారీ బడ్జెట్లో నిర్మించిన చిత్రం అఖిల్. భారీ అంచనాల నడుమ దీపావళికి విడుదలైన అఖిల్ టాలీవుడ్ హిస్టరీలోనే వన్ ఆఫ్ the biggest ఫ్లాప్స్లో ఒకటిగా నిలిచింది. సినిమాకు పెట్టిన బడ్జెట్ నలభై రెండు పాయింట్ ఐదు సున్నా కోట్లు, అమ్మిన రేటు నలభై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా కోట్లు, వచ్చిన మొత్తం ఇరవై పాయింట్ రెండు సున్నా కోట్లు, టోటల్ లాస్ ఇరవై ఎనిమిది పాయింట్ మూడు సున్నా కోట్లు.
Balakrishna పరమవీర చక్ర. పదేళ్ల తర్వాత సింహ లాంటి భారీ విజయం సాధించిన బాలయ్య దాసరి నారాయణరావు గారి నూట యాభైవ సినిమాగా తెరకెక్కించిన పరమవీర చక్రలో నటించారు. సినిమా సంక్రాంతికి భారీ ఎత్తున విడుదలైన సినిమాలో సరుకు లేకపోవడంతో బిగ్గెస్ట్ డిజాస్టర్గా మిగిలింది. సినిమాకు పెట్టిన బడ్జెట్ ఇరవై ఐదు కోట్లు, అమ్మిన రేటు ఇరవై ఆరు కోట్లు, వచ్చిన మొత్తం మూడు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు, టోటల్ లాస్ ఇరవై రెండు పాయింట్ రెండు సున్నా కోట్లు. Ramcharan Toofan. Mega power star Ramcharan కెరీర్లో చేసిన అతిపెద్ద తప్పులో అలనాటి క్లాసిక్ జంజీర్ని రీమేక్ చేయడం ఒకటి. హిందీతో పాటు తెలుగులో కూడా రూపొందిన తుఫాన్ చిత్రం భారీ అంచనాల మధ్య విడుదలై డిజాస్టర్ అమ్మ మొగుడుగా నిలిచింది. సినిమాకు పెట్టిన బడ్జెట్ నలభై రెండు కోట్లు, అమ్మిన రేటు ముప్పై ఆరు పాయింట్ రెండు సున్నా కోట్లు, వచ్చిన మొత్తం పదకొండు పాయింట్ రెండు సున్నా కోట్లు, టోటల్ లాస్ ఇరవై ఐదు కోట్లు. Ntr Rabasa. Young tiger N T R హీరోగా కందిరిగా ఫేమ్ సంతోష్ శ్రీనివాస్ డైరెక్షన్లో భారీగా తెరకెక్కిన రభస చిత్రం విడుదలకు ముందు భారీ అంచనాల నడుమ విడుదలై బొక్కబోర్లా పడింది. సినిమాకు పెట్టిన బడ్జెట్ నలభై రెండు కోట్లు, అమ్మిన రేటు నలభై ఆరు కోట్లు, వచ్చిన మొత్తం ఇరవై ఎనిమిది కోట్లు, టోటల్ లాస్ పద్దెనిమిది కోట్లు. మగధీర చూసిన దర్శకుడు మెహర్ రమేష్ అలాంటి సినిమాలు తీయాలి అని గట్టిగా ఫిక్స్ అయి అల్లు అర్జున్తో చేయాలని ట్రై చేసినా కుదరక ఎలాగోలా Ntr ని మభ్యపెట్టి చేసిన చిత్రం శక్తి. ఫస్ట్ హాఫ్ ఎంతో కొంత బాగుంది అనిపించినా సెకండ్ హాఫ్ సినిమాకు పెద్ద మైనస్గా మారి అట్టర్ ఫ్లాప్గా నిలిచిపోయింది. Ntr ఇప్పటికీ ఈ సినిమా ఎందుకు చేశానా అనే బాధపడుతూనే ఉన్నాడు. సినిమాకు పెట్టిన బడ్జెట్ నలభై ఐదు కోట్లు, అమ్మిన రేటు నలభై రెండు కోట్లు, వచ్చిన మొత్తం పంతొమ్మిది పాయింట్ ఐదు సున్నా కోట్లు, టోటల్ లాస్ ఇరవై రెండు పాయింట్ ఐదు సున్నా కోట్లు. Mahesbabu ఆగడు. దూకుడు లాంటి భారీ బ్లాక్ బస్టర్ తర్వాత మహేష్ శ్రీను వైట్ల కాంబినేషన్లో వచ్చిన ఆగడు సినిమా మరోసారి దూకుడునే చూపించి మధ్యలో గబ్బర్ సింగ్ స్టైల్ని కాపీ కొట్టడంతో ప్రేక్షకులకు రుచించలేదు. దాంతో రిజల్ట్ తేడా కొట్టేసింది. సినిమాకు పెట్టిన బడ్జెట్ నలభై ఎనిమిది కోట్లు, అమ్మిన రేటు యాభై ఆరు కోట్లు, వచ్చిన మొత్తం ముప్పై నాలుగు కోట్లు, టోటల్ లాస్ ఇరవై రెండు కోట్లు. Pawan Kalyan కొమరం పులి. ఖుషి తర్వాత ఆ రేంజ్ లో హిట్ కోసం మొహం వాచి ఉన్న పవర్ స్టార్ Pawan Kalyan ఖుషి ఇచ్చిన దర్శకుడు ఎస్జే సూర్యతో చేతులు కలిపి చేసిన చిత్రం కొమరం పులి. భారీ అంచనాల నడుమ, భారీ అడ్డంకుల నడుమ విడుదలైన కొమరం పులి పవర్ స్టార్ కెరీర్లోనే బిగ్గెస్ట్ ఫ్లాప్ గా మిగలడమే కాకుండా టాలీవుడ్ హిస్టరీలోనే బిగ్గెస్ట్ ఫ్లాప్ గా మారింది. సినిమాకు పెట్టిన బడ్జెట్ నలభై ఐదు కోట్లు, అమ్మిన రేటు నలభై ఐదు కోట్లు, వచ్చిన మొత్తం పద్దెనిమిది పాయింట్ మూడు సున్నా కోట్లు, టోటల్ లాస్ ఇరవై ఆరు పాయింట్ ఏడు సున్నా కోట్లు.
Ramcharan orange. Magadheera లాంటి all time biggest blockbuster తర్వాత ఏ సినిమా చేసినా దానిపై అంచనాలు ఓ రేంజ్లో ఉండడం సహజం. అలాంటి సమయంలో మా స్టోరీ వద్దనుకున్న Ramcharan బొమ్మరిల్లు భాస్కర్తో చేసిన ఆరెంజ్ ఓ కొత్త అనుభూతిని మిగిల్చింది. ఒక కొత్త అనుభూతిని మిగిల్చిన బాక్సాఫీస్ దగ్గర మాత్రం ఓ రేంజ్లో ఫ్లాప్ అయింది. సినిమాకు పెట్టిన బడ్జెట్ నలభై ఆరు కోట్లు, అమ్మిన రేటు నలభై ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్లు, వచ్చిన మొత్తం ఇరవై పాయింట్ ఒకటి సున్నా కోట్లు, టోటల్ లాస్ ఇరవై ఆరు పాయింట్ నాలుగు సున్నా కోట్లు. Mahesbabu Brahmotsavam. Super star Mahesbabu నటించిన most awaited family movie Brahmotsavam ఇండస్ట్రీకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది. భారీ అంచనాల నడుమ తెలుగు వెర్షన్కి డెబ్బై ఐదు పాయింట్ ఆరు సున్నా కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన ఈ సినిమా టోటల్ రన్లో ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల వరకు బిజినెస్ చేసింది. దాంతో టాలీవుడ్ హిస్టరీలో వన్ ఆఫ్ the biggest ఫ్లాప్గా నిలిచింది. తమిళ డబ్బింగ్ వర్షన్కి కూడా పన్నెండు కోట్ల బిజినెస్ చేసింది. కానీ ఇంకా రిలీజ్ కాలేదు. అక్కడ ఎలా కలెక్ట్ చేస్తోంది అనే దానిపై ర్యాంక్ ఎంతో తెలుస్తుంది. సినిమాకు పెట్టిన బడ్జెట్ నలభై ఐదు కోట్లు, అమ్మిన రేటు తెలుగులో డెబ్బై ఐదు పాయింట్ ఆరు సున్నా కోట్లు, తమిళ్లో పన్నెండు పాయింట్ రెండు సున్నా కోట్లు, వచ్చిన మొత్తం ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు, టోటల్ లాస్ ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు. టాలీవుడ్ చరిత్రలోనే all time top ten biggest flop movies ఇవి కాకుండా ప్రభాస్ రెబల్ పదిహేడు పాయింట్ ఏడు సున్నా కోట్లు, Pawan Kalyan పంచా పదిహేడు పాయింట్ ఆరు ఎనిమిది కోట్లు, Ramcharan బ్రూస్లీ పదిహేడు పాయింట్ ఆరు ఒకటి కోట్లు, ఊ కొడతారా ఉలిక్కి పడతారా పదిహేడు కోట్లు, ఊసరవెల్లి పదహారు పాయింట్ ఐదు సున్నా కోట్లు లాస్ తెచ్చుకున్నాయి.
For more videos, please subscribe our YouTube channel Plus T V. Thanks for watching.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel Plus T V. Thanks for watching.